అందం, ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం అనూస్తో సాధ్యం. ట్రాన్స్ఫర్మేషన్ సర్వీసెస్ పైన flat fifty percent discount. Anu's since nineteen eighty two.
నమస్తే వనజ గారు.
నమస్తే అండి.
హ్యాపీ Sankranthi అండి.
హ్యాపీ Sankranthi మీకు కూడా.
Thank you. Sankranthi అనగానే మనం నాలుగు రోజులు జరుపుకునే పండుగ. భోగి దగ్గర నుంచి మొదలు పెడతాం, ముందు నుంచే ప్రిపేర్ అవుతూ ఉంటాము. బట్ భోగి నుంచి మనం పండుగ కింద తీసుకుంటాం కదా. భోగి యొక్క విశిష్టత అండి, ఆ రోజు మనం పాటించాల్సినవి.
భోగి యొక్క విశిష్టత అంటే మామూలుగా ఏంటంటే మనము నెలగంట పెట్టిన తర్వాత ఈ నెల రోజులు గొబ్బెమ్మలు పెడతారు. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నామంటే భోగి రోజు మాత్రమే పేడ తీసు తీసుకొచ్చి దాన్ని గొబ్బెమ్మలు పెడుతున్నారు.
అవును
ఓకే. అయితే మామూలుగా అసలు ప్రొసీజర్ ఏంటంటే నెలగంటు పెట్టిన రోజు నుంచి గొబ్బెమ్మలు, ఎందుకంటే సైంటిఫిక్గా కానివ్వండి, మనము ఆవు పేడలో లక్ష్మీదేవిని చూస్తాము, భూదేవిని కొలుస్తాం అనమాట.
అవును,
అలా గొబ్బెమ్మని తెచ్చి చక్కగా ఒక రౌండ్గా చేసి ఆ ముగ్గులో పెట్టి పసుపు కుంకుమ కాస్త పువ్వులు కొంచెం ధాన్యం అలా వేసి రోజు అగరబత్తులు అవి ఇస్తే లక్ష్మీ కటాక్షంగా ఉంటుందని మా నమ్మకం. ఓకే, మాకు మాకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్.
ఓకే.
అలా చేసి ఆ నెల రోజులు పెట్టిన గొబ్బెమ్మలు ఏం చేస్తామంటే ఎండబెడతారు. అవి ఎండబెట్టి భోగి రోజు ఎప్పుడైతే భోగి మంట వేస్తాం కదా పొద్దుటే, ఆ భోగి మంటల్లో కెరోసిన్ ఇవన్నీ కాదు, ఇప్పుడు ఏంటంటే అన్ని పాత సామాన్ వేసేసి పెట్రోల్ కానీ కెరోసిన్ కానీ వేసి కాలుస్తున్నారు.
అవును,
ఈ గొబ్బెమ్మలు అన్నిట్లో కాస్త కర్పూరం వేసి అప్పుడు మిగతా మన ఇంట్లో ఉన్న పాత వస్తువులు ఇరిగిపోయినవి అంటే బేసిక్గా ఏంటంటే మనకేం చెప్తుందంటే ఇలా వాడని వస్తువులు అటాచ్మెంట్ ఉంటుంది కదా, మనం చాలా విషయాల్లో డిటాచ్ అయిపోయి ఉండాలి లైఫ్లో.
మనం వాడనివి.
నాకు కావాలి అని పట్టుకొని కూర్చుంటే దానివల్ల వచ్చే పర్యవసానం వేరేగా ఉంటుంది. పనికిరాని వస్తువులు ఉంటాయి, ఇరిగిపోయినవో ఏదో చెత్త చెదారం అదంతా తీసేసి భోగి మంటల్లో వేసేసి, అలాగే మన జీవితంలో ఉన్న ఏదైతే నెగటివ్ ఎనర్జీస్ కానీ నెగటివిటీ ఏమైతే ఉందో మనసులో కూడా, ఇంట్లో నెగటివిటీ, మన మైండ్లో ఉన్న నెగటివిటీ అన్నీ అలాగా కాలిపోయి అలా బూడిదైపోయి అలా యూనివర్స్లోకి వెళ్ళిపోవాలి అని ఒక విశిష్టత అక్కడ ఒకటి.
ఓకే.
సో అదొకటి. అదే విధంగా మనకి ఆయుర్వేదాలో చెప్పినట్టు ఒక దినచర్య, అసలు యాక్చువల్గా రోజు దినచర్య ఉంటుంది. కాకపోతే మనం భోగి ఖచ్చితంగా నువ్వుల నూనెతోటి నలుగు పెట్టుకుని, నువ్వుల నూనెతోటి ఆయిల్ మసాజ్ చేసుకుని, నలుగు సున్నిపిండితో నలుగు పెట్టుకొని స్నానం చేస్తే ఏంటంటే ఆరోగ్యానికి మంచిది అని అంటారు.
అవును.
అదేవిధంగా ఏంటంటే ఎలాగో మనకి ఈ చలికాలం స్టార్ట్ అయిన తర్వాత మాటి మాటికి ఒంటికి నూనె రాసేసి అది కొంచెం మాయిశ్చర్గా ఉండాలని, ఒళ్ళు కొంచెం ఎలాగ డల్ అవుతుంది, మన స్కిన్ టెక్స్చర్ డల్ అయిపోతూ ఉంటుంది, డ్రైనెస్ కూడా వచ్చేస్తుంటుంది.
అవును.
సో ఆ డ్రైనెస్ ఆ డల్నెస్ పోవడానికి ఈ నువ్వుల నూనె కాంబినేషన్ నలుగు పెడితే మనకి మళ్ళీ ముందులా ఉన్న కలర్ వచ్చేస్తుంది అని అట్లా అని చేస్తూ ఉంటారు. దానికి తోడు ఇంకా ఆరోగ్యానికి కూడా మన బోన్స్ అవి స్ట్రెంగ్తన్ అవుతాయని ఆ రోజు నలుగు పెడతారు పిల్లలకి. అండ్ ఆయుష్ కూడా పెరుగుతుంది అని చిన్నపిల్లలకి తల మీద ఇంటి పెద్ద అమ్మ ఎవరైతే ఉందో, అమ్మ అమ్మమ్మ ఎవరైతే ఉంటారో వాళ్ళకి నువ్వుల నూనె తల మీద మాడ మీద వేసి బాగా రుద్ది దాని తర్వాత ఒంటికంతా రాసి వాళ్ళకి స్నానాలు అవి చేయించి కొంతమంది ఉ- ఉదయాన్నే భోగి పళ్ళు పోస్తారు, కొంతమంది సాయంత్రం పూట చిన్నపిల్లలు ఉంటే భోగి పళ్ళు పోసి అందరినీ పిలిచి తాంబూలాలు అవి ఇస్తారు ఆ రోజు.
భోగిపళ్ళు పోసుకుంటారు, తాంబూలం ఇచ్చుకుంటారు. అంటే అంటే అందరం కలిపి జరుపుకునే పండుగ అంతే కదండి.
అంతేనండి.
ఏదో మన ఇంట్లో మన వరకే కాకుండా ముత్తైదువుల్ని పిలిచి, చుట్టుపక్కల చిన్నపిల్లల్ని పిలిచి, భోగి రోజు ముఖ్యంగా మనం చిన్నపిల్లల్ని పిలిచి ఆ, రేగిపళ్ళు వేసి
చిన్నపిల్లలకే చేస్తాం కాబట్టి అందరినీ పిలిచి మనం చుట్టుపక్కల కొంత అంటే ఆ, మన కొన్ని కొన్ని కమ్యూనిటీస్ ఉంటాయి వాళ్ళు సంక్రాంతి జరుపుకోరు. సో అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ ఇంటికి పిలిచి సరదాగా చేసుకుంటే సరిపోతుంది.
అలానే మనం పండుగకి, ఈ పండుగకి ముఖ్యంగా నువ్వులతో చేసినవి ఎక్కువగా చేసుకుంటుంటాం. నువ్వులు ఉండలు కానీ, నువ్వుల్ని అరిసెలో వేసి కానీ అట్లా.
హ్మ్.
కానీ ఎవరికైనా ఇస్తా ఉంటే నువ్వులు అని దాన్ని తీసుకోవచ్చా తీసుకోకూడదు, ఇలాంటి డౌట్స్ కూడా కొంతమందికి ఉంటా ఉంటాయండి. అసలు ఇవ్వచ్చా ఇవ్వకూడదా, తీసుకోవచ్చా తీసుకోకూడదా?
సో ఈ డౌట్ ఒకటి క్లారిఫై చేయొచ్చు. చాలా మంది ఏంటంటే ఎవరైనా అరిసెలు ఇస్తారు చేతికి, ఇచ్చేసి తీసేసుకున్నాక అది ఓపెన్ చేశాక నువ్వులు ఉంటాయి. ఇలా నేను చాలా మందిని చూసా, చూసావా నువ్వులు ఇచ్చేసింది నా చేతికి అనేసి చాలా ఫుల్ కోపం వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళకి, నువ్వులు ఉండలు నా చేతికి ఇచ్చేసారు అనేసి బాధపడిపోతూ ఉంటారు.
ఆ, అవును,
ఇంకా ఆ టెన్షన్ నాకు ఏదన్నా నాకు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ నాకు వచ్చేస్తాయి అన్నట్టుగా.
ఏదో అయిపోతుంది.
అయితే నువ్వులు దానం దేనికి ఇస్తాం మనం? మామూలుగా శని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, శని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనకి ఏలినాటి శని ఉన్న శని వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం నువ్వులు దానంగా ఇస్తాం. సో అది చాలా మందికి మైండ్లో ఫిక్స్ అయిపోయింది, ఇలా నువ్వులు కాబట్టి శని వాళ్ళ శని అంతా మాకు అంటుకోవాలి కాబట్టి మాకు ఇచ్చేస్తారు.
అవునండి.
అయితే మనం దానము అని కొని ఇచ్చినప్పుడే అది శని ఈ దీని కింద కన్సిడర్ అవుతుంది, దానం కింద కన్సిడర్ అవుతుంది. మామూలుగా నువ్వులు ఏంటంటే పచ్చి నువ్వులు అట్లాంటివి తీసుకోకుండా ఉంటేనే బెటరు మోస్ట్లీ.
ఓకే.
వండిన నువ్వులు ఏవైతే ఉంటాయో వంట చేసేసిన తర్వాత దాని ఒక లడ్డు ఫామ్లోనో అరిసెల్లో వేసిన తర్వాత అలా వండిన వాటికి ఎటువంటి దోషము లేదు, హ్యాపీగా తీసుకోవచ్చు, హ్యాపీగా ఇవ్వచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు.
హ్యాపీగా ఇవ్వచ్చు, హ్యాపీగా
మామూలు నువ్వులు కూడా తీసుకోవచ్చు అండి. ఏదో అయిపోతుంది ఆ నువ్వులు ఇచ్చినంత మాత్రాన మనకి ఏదో అయిపోతుంది. మన జాతకంలో ఎట్లా ఉందో మన రాతలో ఎట్లా ఉందో అట్లానే జరుగుతుంది తప్పిస్తే మనకి నువ్వులు చేతికి ఇచ్చేసారనో నూనె చేతికి ఇచ్చేసారనో వాళ్ళకి మనసు మనం అనుకుంటాం దానాలు ఇవ్వడానికి మనం ప్రత్యేకించి కొంతమంది బ్రాహ్మణులు పిలుస్తాం కదా, అవి దానాలు ఇచ్చినప్పుడు అది కన్సిడర్ అవుతుంది.
అవును,
శని దోషం పోవడానికి గాను మనం ఇచ్చే నువ్వులు ఏదైతే ఉంటుందో మన మనసులో సంకల్పం చెప్పిస్తాం కదా, పూజారి గారిని పిలిచి వాళ్ళకి ఇస్తాం కాబట్టి అక్కడ అది పనికొస్తుంది తప్పిస్తే మామూలుగా మనం వండుకొని చేసే కూరల్లో నువ్వులు వేస్తాము, పల్లీలు వేస్తాము, ఇవన్నీ చేతికి ఇచ్చేసినంత మాత్రాన ఏమి శని దోషాలు అస్సలు సమస్య లేదు.
అవును, ఎలాంటి దోషాలు ఏమీ ఉండవు. ఇంకా భోగి మంట కూడా వేసుకుంటాం కదండి భోగి రోజు.
అవును.
భోగి మంట అనగానే అసలు ఇది ఇంట్లో ఉన్న మీరు ఇంతకుముందు అన్నట్లుగా పాత వస్తువులన్నీ కలిపి వేసేయటం అట్లా కదా, స్పెసిఫిక్గా ఇలా పలానా వస్తువు వేయాలని ఏమైనా ఉంటుందా?
స్పెసిఫిక్గా ఏం లేదండి, గొబ్బెమ్మలు మెయిన్, పెట్రోల్ కెరోసిన్ తప్పించి <laughs> ఏం చేస్తారంటే భోగి మంట వెలిగించడానికి కూడా ఒక నూనెని ఒక నూనెలో ఒక కాటన్ క్లాత్ ఏదైనా ముంచి అది వెలిగిన తర్వాత అది ఆ గొబ్బెమ్మలో పెట్టి మిగతా ఆ వెలుగుతున్నప్పుడు మీ ఇంట్లో ఉన్న పాత చెత్త సామాను, కర్ర ముక్కలు, చెక్క ముక్కలు అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ తెచ్చి అందులో వేసాను.
<laughs>
ఒక్కొక్కసారి తులసి నిద్రపోయి ఉంటుంది చాలా మంది ఇళ్ళలో. అట్లాంటి ఇప్పుడు ఈ సీజన్ కదా, వింటర్ సీజన్లో చాలా దగ్గరలో ఏమవుతుందంటే తులసి మొక్కలు నిద్రపోతే అవన్నీ తీసి ఏం చేస్తారో అది కూడా అట్లా వేసేసి అక్కడ చుట్టూ తిరిగి గో భోగి మంటల చుట్టూ తిరిగి మీకు అంతా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం అంతే.
అవునవును. అవునవునవును.
అయితే ఈ సీజన్లో ఎక్కువగా ఈ ఆకు రాలిపోతూ ఉంటుంది కదా, కొంతమంది ఎండిపో చెట్లు అవి ఎండిపోతూ ఉంటాయి.
అవును.
కాబట్టి వాతావరణ పరంగా చూసుకుంటే కూడా ఇవన్నీ తెలిసి మనం తెచ్చి ఆ భోగి మంటలో వేసినప్పుడు రకరకాల హర్బ్స్ ఏవైతే ఉంటాయో మొక్కలు ఉంటాయి, భృంగరాజు ఉంటుంది, వేప ఉంటుంది, తులసి, ఇవన్నీ ఎండిపోయిన ఆకులు కింద రాలిపోయినవన్నీ తీసుకొచ్చేసి మనం ఆ భోగి మంటల్లో వేసినప్పుడు ఏంటంటే అది కాలి ఆ స్మోక్ వల్ల వాతావరణం కూడా కాలుష్యం కూడా పోతుంది అని మనం బిలీవ్ చేస్తాం సైంటిఫిక్గా.
ఎస్ అవును. సైంటిఫిక్గా.
కాకపోతే అది కూడా ఒక వన్ ఆఫ్ the reasons అనమాట. ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ అవి ఎక్కువ ఉంటూ ఉంటాయి కదా ఇప్పుడు, ఆ ఇన్ఫెక్షన్స్ పోవడానికి కూడా ఈ పొగ ఏదైతే ఉంటుందో అది హెల్ప్ చేస్తుంది మనకి.
అవును. ఇంకా పూజా విధానానికి వస్తేనండి, ఈ రోజు ఏమైనా ప్రత్యేకమైన పూజలు చేస్తామా?
ఈ రోజు మామూలుగా మనం పిల్లలకి వాటికి చేసుకుంటాము.
ఇంట్లో చేసుకునే
సంక్రాంతి రోజు మాత్రం నెక్స్ట్ డే పొద్దున్నే సూర్యారాధన ఎలాగో చేస్తాం. దాంతోపాటు సంక్రాంతి లక్ష్మి పూజ. ఓకే, మన ఇంటికి అన్ని సౌభాగ్యంగా ఉండాలి అని చెప్పి సంక్రాంతి లక్ష్మి పూజ చేస్తారు.
లక్ష్మి,
అయితే మా ఊర్లో మాకు తెలిసిన పద్ధతి ఏంటి అంటే సంక్రాంతి రోజు మనం గుమ్మం ముందు మామిడాకులు, బంతిపూలు ఇవన్నీ కడతాం కదా. అక్కడ ఏం చేసేవాళ్ళంటే ఒక బిందెలో, చిన్న బిందెలో కానీ కుండల్లో కానీ బియ్యం పెట్టి ఆ బియ్యం లోపల ఇలా చెరుకు కట్టలు పెట్టేవాళ్ళు అనమాట గుమ్మం ముందు. అది లక్ష్మీ కటాక్షంగా ఉంటుందని మాకు అర్థమయ్యేది కాదు, మీ ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే వాళ్ళు చెప్పేవారు ఇలా చేస్తే మనకి లక్ష్మి ఇంటికి వస్తుంది అని చెప్తారనమాట.
ఓకే. <chuckles>
సో దాంతోపాటు లక్ష్మి లక్ష్మీ ఆరాధన, లక్ష్మీదేవికి చేసే పూజలు ఏవైతే ఉంటాయో అవన్నీ చేసి మీరు జనరల్గా చేసుకునే డెకరేషన్, గుమ్మాలకి పూజ అవన్నీ చేసుకుంటే సరిపోతుంది.
రైట్ అండి. ఓకే అండి, నమస్తే వనజ గారు.
నమస్తే అండి.